రెండు విషయాలు ఓపెను ఒకటి మనకి నిన్న నైట్ కూడా ఫోన్ వచ్చింది మనం ఆదో దానికి ఆదోనే నిలబడింది మీ వాళ్ళు కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఆలూరు నిలబడింది అవును ఇప్పుడు ఆదు అనే ఆలూర్ అనే పడుతుంది అవును మేము మేము ఏమంటున్నాం అంటే ఒక మ్యూచువల్ ఇంటర్స్టాండ్ ఈ రోజు ఆలూరులో మీటింగ్ ఉంది అదే పనిగా అవును మాతో ఓకే అంటే మేము ఆలూరు కూడా మాకు ఓకే అనే ప్రపోజల్ మేము పంపించేదానికి ఈరోజు రెడీ ఉన్నాం మీరు ఆలూ ని తెచ్చుకోండి మేము ఆలూరుకి డైవర్ట్ ఇస్తున్నామని చెప్పేస్తాము ఆలూరులో ఇదని చెప్పేస్తామని అనుకుంటున్నాం దీనికి ఆ రోజు మన పిల్లలు చిన్నోళ్ళు ఉంటారు కాబట్టి నేను ఆ రోజు ఏం మాట్లాడలేదు నువ్వు అన్నలతో మాట్లాడగలవా మనకి ఏమనేది ఒక గంటలో మీరు ఒక గంటలో మేము ఆళ్ళ నుంచి రిపోర్ట్ పంపిస్తాం ఆనా మీ ప్రత్యం ఆదర్ ఫుల్ పెట్టేసేయండి మేము రిపోర్ట్ పంపిస్తాం మేము దీనికైనా రెడీ ఉన్నాము ఇంకా అన్నీ చెల్లెరు కానీ మా లెవెల్ మేము పంపిస్తాం అవున మీ పైన యా చానల్ ఉన్నాయి మనకు ఉన్నాయి ఆ అదే ముందున్నాయి మేము మా బాధ్యలో మా దగ్గర ఉంటాం చేసి నీకి అన్న ఏ చేసి నీకి మీ నాయకరానికి ఉమోపతికి తప్ప ఎవరికి తెలియరాదు విషయాలు సరే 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 చిన్న చిన్న లేదు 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 ఎట్లా చూపించలేనా లేదు

ఏదో మేము కూడా ఈ దయచేసి ఎవరికి లీక్ చేద్దాం చేసుకుందాము పొజిషన్ బాగుంది మన అలయన్స్ గవర్నమెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది అన్ని ఉన్నాయి మేము కూడా ఆలోచిస్తున్నాం సరే అంత జిద్దు కూడా ఎందుకని చెప్పి సరే మేము కూడా చెప్పేసి చెప్తాను చెప్తాను చెప్పి నేను రిపోర్ట్ పంపించేస్తాను మళ్ళీ తర్వాత ఎందుకంటే ఎందుకంటే పైన కూడా ఖచ్చితంగా మా పొందడానికి మేము చెప్పాల్సింది అవునది మేమే చూసుకుంటాం సాధక బాధకాలు ఉంటాయి మీ పార్టీల వాళ్ళకు తెలుసు మన కూడా తెలుసు

来，我给我记，来。